శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత రోజువారీ జీవితంలో జరిగే అనేక విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మనోస్థితిలో సాధన చేస్తూ ఉన్నాం. ప్రాపంచికంగా శరీరాన్ని మనం ఎలా అయినా ఒక రకమైన నిర్దిష్టమైన నియమాలతో దాని లైన్లో అంటే మనకి వినేటట్టుగా చెప్పుకోవచ్చు. కానీ మనస్సుకి అటువంటివి ఏమి ఉండవు. కాబట్టి మనస్సుకి ఏమి ఇవ్వగలుగుతాం? జ్ఞానం. ఆ జ్ఞానం సర్వసాధారణమైన జ్ఞానం అయితే మనకి అంతలా ఉపయోగపడదు. కానీ పరమాత్ముడు ఇచ్చిన ఉపదేశం అయితే మనకి శాశ్వతంగా అది ఉపయోగపడుతుంది అనుకున్నాం. అలాగే నిన్న వ్యక్త అవ్యక్తం అంటే కనిపించేది ఎట్లాగా, నిన్న 5 స్థితుల్లో మనం పరమాత్మని చూడొచ్చు అనుకున్నాం, అవునా? సో ఆ ఐదింటిలోనూ పరమాత్ముడు ఉంటాడు. కానీ మనిషి మరణానికి పాలవుతాడు. కానీ పరమాత్ముడు అటువంటి స్థితిని దాటి ఎప్పటికీ శాశ్వతమైన స్థితిలో ఉంటాడు. అలా నువ్వు ఎలా చేరుకోవాలో చెప్తున్నారు. ఈ రోజు చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ చెప్తారు. మన అందరం ఎప్పుడు వింటూ ఉన్న విషయమే. సో కానీ మనం దాన్ని అంత సీరియస్ గా తీసుకోకపోవడం అనేది తెలుస్తూ ఉంటుంది. ఈ రోజు శ్లోకాన్ని ముందుగా ఒకసారి పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకుందాం. హరే కృష్ణ.
హరే కృష్ణ అమ్మ. అవ్యక్తోక్షర ఇత్యుక్తః తమాహు పరమాం గతిం యం ప్రాప్య న నివర్తంతే తద్ధామ పరమం మమ. హరే కృష్ణ అమ్మ.
హరే కృష్ణ. ఇక్కడ ఏమని చెప్తున్నారు? ఈ అవ్యక్తమని అనే అంటే ఈ అవ్యక్తం కనిపించిన దాన్ని ఏమంటున్నాము? అక్షరము అని అందురట. ఇది ఏ పరమగతియు మరియు నా పరమ ధామము అని చెప్తున్నారు అని. ఈ సనాతనము అవ్యక్తము అనగా ఈ పరమధామము చేరువారు మరలా తిరిగి రారు. చాలా చాలా ఇంట్రెస్టింగ్ గా అనిపించట్లేదు మీకు? కలియుగంలో ఒక మాట చెప్తూ ఉంటారు, ఏంటి అంటే నామము చాలా గొప్పది, నామ సంకీర్తన చేస్తే చాలు అంటారు. ఇప్పుడు నామం అంటే ఏంటి? అక్షరాల సముదాయము. సో ఎవరైతే ఒకే అక్షరాన్ని పదే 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 అదే శాశ్వతంగా మాట్లాడుతారో వాళ్ళు ఆ పరమధామమును చేరుతారు అని చెప్తారు. అంటే పరమాత్ముడు ఇప్పుడు ఎక్కడున్నారండి? అక్షరంలో ఉన్నారు, శబ్దంలో ఉన్నారు. మరి ఎటువంటి శబ్దాలు చేస్తూ ఉన్నాం మనం జీవితం?
గమనించండి, మీకు దీన్ని సైంటిఫిక్ గా చూడండి, లా ఆఫ్ మేనిఫెస్టేషన్. ఇప్పుడు హోనో పోనో ఒకటి చేస్తూ ఉంటారు అందరూ. ఏం చేస్తూ ఉంటారు? డబ్బు కావాలి అనుకోండి, I'm sorry money, please forgive me money, thank you money, I love you money అంటారు. సో మూడు చోట్ల ఆ శబ్దాలు ఏంటి? ఒకటి క్షమించమని అడగడం, రెండు నాకు తెలియలేదు నేను తప్పు చేశాను అని అనడం, రెండోది నన్ను క్షమించమని అడగడం, సో నువ్వు నన్ను క్షమించినందుకు కృతజ్ఞత చెప్పడం, ఆ తర్వాత ప్రేమ భావం. ఈ సీక్వెన్స్ చూడండి, అంటే అక్షరంలో పరమాత్ముడు ఉన్నారు. అందుకని మననా త్రాయతే మంత్ర అంటారు. నువ్వు ఏది మాట్లాడితే అదే మంత్రం, ఆ మంత్రమే నీకు ఆ పరదేవతను తీసుకువెళ్తుంది అని. అందుకని ప్రతి మంత్రానికి ఒక దేవత ఉంటారు అని. అంటే పరమధామము అని చెప్పడానికి ఇప్పుడు చాలా మంది మేము గోలోకం వెళ్ళాలి అని అనుకుంటాం, కృష్ణ పరమాత్మని చేరుకోవాలి అని అనుకుంటాం. ఆ పరమాత్మని చేరుకునే స్థితులు కూడా వేరు, అది మీ మాటలను బట్టి ఉంటుంది. సో ఆ గోలోకము అనేది నిరంతరము నువ్వు ఆలోచన ఆలోచన చేస్తూ చేస్తూ అదే మాటలు అదే స్థితిలో అటువంటి గుణాలనే నువ్వు ప్రయత్నం చేస్తున్నావు అనుకోండి, ఏమవుతుంది? నీ నోటి మాట నీ నుదుట రాత అయిపోతుంది. అంటే ఇప్పుడు ఏదైతే పలుకుతున్నావో నువ్వు అక్కడికి చేరుకుంటావు, అక్కడే పరమాత్ముడు ఉన్నాడు. చాలా సింపుల్ గా చెప్పారు, చాలా లోతైన విషయం చెప్పారు. కానీ తెల్లారు లేచిన దగ్గర నుండి మన జీవితంలో ఇది జరగదు, ఎందుకు జరగదు, మనం ఎన్ని కుట్రలు పన్నుతామండి, మన మనసులో ఎన్ని ఆలోచనలు ఎదుటివారి గురించి ఎన్ని ఆలోచనలు చేస్తూ ఉంటాం, మన ఎన్ని అనవసరమైన ఆలోచన చేస్తున్నాం. ఆ ఆలోచనలో ఏముంది, మూలం ఏముంది? అక్షరము, పరమాత్ముడు ఉన్నాడు. And that's why he saying that నేను నువ్వు నన్ను ఎలా తలిస్తే నేను అలా కనిపిస్తాను అని చెప్తున్నాను. అందుకనే నామానికి వ్యత్యాసం లేదు. నువ్వు కృష్ణ అన్న, రామ అన్న, లేదు అనుకుంటే ఆ శ్రీమాత్రే నమః అన్న, అమ్మ అన్న, ఇంకా క్లియర్ గా చూడండి ఒకటి చెప్పుకున్నాం, మనకి శ్రీపాద వల్లభుని చరితామృతంలోనే ఉంటుంది. హనుమంతులు వారు రామ రామ్ రామ్ అంటే రామ కూడా కాదు, రామ్ అనే బీజాక్షరాన్ని ఆయన పలికి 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 కనీసం అది లెక్క పెట్టడానికి కూడా అవ్వలేదు అని చెప్పి శ్రీపాద వల్లభులే చెప్తూ ఉంటారు. అంటే ఒకే అక్షరాన్ని, ఒకే మంత్రాన్ని, రామ్ అంటే అగ్నికి అధిదేవత. అందుకని ఆయన నిరంతరము సాకేత లోకంలో ఉంటారు. అంటే గోలోకం కృష్ణుడికి, సాకేతం రాముల వారిది, వైకుంఠం విష్ణుమూర్తిది, శివ కైలాసం శివుడిది, మణిదీపం అమ్మవారిది, ఇలా చెప్తూ ఉంటారు. సో నీ మాటని బట్టి ఆ పరమధామం అనేది నీకు ఏర్పడుతుంది. అప్పుడు ఏర్పడుతున్నప్పుడు ఏమవుతుంది, ఈ అన్ని శరీరాలు, 7 శరీరాలు కూడా ఆ పరమధామంలో ఉండడానికి అర్హతను పొందుతుంది. అంటే స్థూల శరీరంతో సహా.
కానీ మనం తెల్లారులేస్తే ఎంత మందిని తిడుతూ ఉంటామండి, ఎంత మందిని అవమానిస్తూ ఉంటాం. మరి అవమానించిన దానిలో పరమాత్ముడు ఉన్నాడు కదా, దేవుడికి నువ్వు ఏది ఇస్తే అది తిరిగి వస్తుందని అన్నారు కదా, కనుక నువ్వు ఏమి మాట్లాడితే అది నీకు ఖచ్చితంగా తిరిగి వస్తుంది. నువ్వు పైకి బాగానే మాట్లాడినా లోపల మాట్లాడే మాటయే అక్షరము, ఆ లోపల ఉన్న భావమే పరమధామము. అందుకనే భావ సాధన చెయ్యండి అని చెప్తారు. అందుకే పంచప్రీతి క్రియలో మీరు కృతజ్ఞత చెప్తూ ఉన్నారనుకోండి, మీ లోపల ఎటువంటి ధామం ఏర్పడుతుంది, మీ లోపల ఎటువంటి లోకాలు ఏర్పడతాయి అంటే కృతజ్ఞత. మీరు చూస్తే ఓనోపోనో చేసినంత లాస్ట్ లో ఏం చేస్తున్నారు? కృతజ్ఞత చెప్తున్నారు, ప్రేమ భావంలోకి ప్రయాణం చేస్తున్నారు. ఇది ఇక్కడ మానసికంగా ప్రతి స్థితిలోనూ నువ్వు అలా చేరుకుంటే నీ లోపల ఎటువంటి ధామం ఏర్పడుతుంది? కృతజ్ఞత అనే ఒక లోకం ఏర్పడుతుంది. ఆ కృతజ్ఞత ఎప్పుడైతే ఉంటుందో ఆటోమేటిక్గా అది ప్రేమగా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మాట చాలా చాలా ముఖ్యం. నీ మాట ఆ పరమధామానికి తీసుకువెళ్తుంది. ఇప్పుడు ఎందుకని హరే కృష్ణ మంత్రం నిరంతరం చేయండి అని చెప్తారు? లేదా అంటే ఏదైనా ఒక మంచి మాట ఎప్పుడు మాట్లాడమని ఎందుకు చెప్తుంటారు? మంచియే ఎందుకు తలవమని చెప్తూ ఉంటారు? అంటే నీ జీవితమే ఒక ధామం అయిపోతుంది. బాగా గుర్తుపెట్టు, నీ జీవితమే అటువంటి స్థితిని ఏర్పడుతుంది. ఇది తెలుసుకోవడం మనకి చాలా కష్టం. ఎందుకని అంటే మనం ఒక రోజు పాటిస్తాం, 2 రోజులు పాటిస్తాం, మూడో రోజు పాటిస్తాం, నాలుగో రోజు ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి అంటారు. అన్నప్పుడు దాని మీద వ్యతిరేకంగా ఆలోచిస్తాం, మళ్ళీ మనం వెనక్కి వచ్చేస్తాం, రూట్ మార్చేస్తూ ఉంటాం. అంటే మనకి గమ్యం దగ్గరగానే ఉంది కానీ దాన్ని చేరుకుంటానికి నీకే దారి తెలియట్లా. ఎలాగా అంటే మనకి వైకుంఠపాళిలాగా నువ్వు చక్కగా నిచ్చెనెక్కేసి రోజు నామం చేసి చేసి వెళ్తావు. అక్కడికి వెళ్ళేటప్పటికి ఎవరో ఒకళ్ళు నిన్ను బాధ పెట్టడము, ఏదో ఒకటి జరగడము జరుగుతుంది. ఆ జరిగినప్పుడు నువ్వు అనేక మాటలు మాట్లాడేస్తావు. సో ఏ మాటలు అయితే మాట్లాడావో ఆ మాట అక్షర ఆ భావంలోకి నిన్ను తీసుకొచ్చేస్తావు. అప్పుడు నువ్వు బాధ గురించి మాట్లాడావు అనుకో, బాధ దగ్గరికి తీసుకొస్తుంది. నువ్వు సంతోషం గురించి మాట్లాడావు అనుకో, సంతోషం దగ్గర. నువ్వు ద్వేషం గురించి మాట్లాడావు అనుకో, ద్వేషం దగ్గర తీసుకొస్తుంది. నువ్వు అవమానం గురించి మాట్లాడావు అనుకో, అవమానం గురించి తీసుకొస్తుంది. నువ్వు ఏదైనా కక్ష సాధింపుగా ఆలోచన తీసుకొస్తుంది, నీకు అటువంటి ధామాన్ని తీసుకొస్తుంది. సో ఆ ధామం అనేది నీ శరీరం అయిపోతుంది కాబట్టి నీ శరీరంలో అటువంటి ప్రకంపనలు వస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఆ ప్రకంపనలు వస్తూ ఉంటాయో అనారోగ్యం, మానసిక రోగం, ఇంకా అన్ని అనుభవిస్తూ ఉంటారు. డబ్బు కావాలి, డబ్బు కావాలి, డబ్బు కావాలి అంటారు. ఆ డబ్బు ఎలా కావాలి అని ఆలోచించి దాన్ని సరి అయిన దారిలో ఎంచుకున్నారనుకోండి, ఎంత డబ్బున్నా భయపడరు. కానీ ఈ రోజుల్లో ఎంత డబ్బున్నా భయపడుతుంది.
మెడలో బంగారు తాడు వేసుకెళ్ళాలంటే చీకటిగా ఉంటే భయపడుతుంది. ఎందుకని? లోపల భయం అనే ధామం, అమ్మ ఎవడన్నా తీసేసుకుంటాడేమో, ఇది ఎలాగా ఈ డబ్బు పోతుందేమో, లేకపోతే ఈ డబ్బు లేకపోతే నేను బాధ, ఈ భయం అనే ధామం ఉంది. చాలా విషయాల్లో ఒక్కొక్క దానిలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ధామం. అంటే ఇట్లాంటి ఆలోచన వస్తే ఇదియే నీ లోకం. అందుకని దేహమే దేవాలయం అన్నారు. ఇదియే నీకు వైకుంఠం, ఇదియే నీకు మణిద్వీపం, ఇదియే నీకు గోలోకం అని అంటారు. అంటే నీ మాట నీ శరీరం మీదే శ్రద్ధ చూపిస్తుంది. సో కాబట్టి నిరంతరం మంచి మాటలు మాట్లాడాలి. ఎదుటివారు తప్పు చేసినా కాస్త ఓర్పుతో మంచి మాటలు మాట్లాడండి. కొంచెం టైం పట్టచ్చు. మీరు చూడండి, ఎప్పుడు ఎక్కడ ఒక అవధూతా తత్వంలోనే తప్ప మిగతా ఎక్కడా కూడా గురువులు అనవసరమైన మాటలు మాట్లాడటం మీకు ఇక్కడ గమనించరు. సాధకులు కూడా అలా మాట్లాడరు. కేవలం ఆ ఎవరైతే సాధన చేస్తున్నారో, ఏ దేవతా సాధన చేస్తున్నా ఆ దేవత యొక్క ఆ గుణాలతో వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి మనందరము కూడా సద్భావనతో జీవితం. భావమే ధామము, ఆ భావానికి తీసుకువెళ్ళేది అక్షరము. ఆ అక్షర పరబ్రహ్మ యోగం అనే మాటని ఇక్కడ మనకి పూర్తిగా వివరించడం జరిగింది. కాబట్టి కష్టం వచ్చిందా హరే కృష్ణ, సంతోషం వచ్చిందా హరే కృష్ణ, శ్రీదత్త శరణం మమ, శ్రీపాద శరణం వల్లభ శరణం మమ, లేకపోతే శ్రీమాత్రే నమ, శ్రీ రాధా శరణం మమ, ఎవరో ఒకళ్ళని శరణాగతి, శ్రీ సాయి శరణం మమ. శరణం అనే మాటతో మీరు ఏదో ఒకటి నిరంతరం స్మరిస్తూ ఉండండి. లేదు జీవితంలో లేదు మంచి జరుగుతుంది, కొంచెం ఓర్పు పడదాం, ఇది అనేక నేను అంతకుముందు సృష్టి చేశాను, దీన్ని చెరిపి రాద్దాం, నిన్ను మనం చెప్పుకున్నాం కదా. మీ జీవితాన్ని ఆ పరమాత్మ దగ్గర తీసుకెళ్ళడానికి అతి సులువైన మార్గము మాట, పదము, అక్షరము. అందుకనే జిల్లెళ్ళమూడి అమ్మ ఏం చెప్తుంది? ఆ అంటే చాలట, అమ్మని చేరుకోవచ్చట. ఇది తప్ప వాళ్ళకి వేరే అక్షరం చెప్పిస్తూ చెప్పిస్తూ అమ్మని చేరుకున్నారు అని చెప్తారు. కాబట్టి మనకి ఇక ధామాన్ని తీసుకువెళ్తుంది. క్లీం కృష్ణుని యొక్క బీజాక్షరం, ఓం ప్రణవం అనేక బీజాక్షరాలకి మూలం ఉంటారు కదా. మీరు ఆలోచన చేయాలి. క్లౌం ఒక రకంగా చూస్తే మనకి ఇప్పుడున్న వారాకి, గణపతికి వీళ్ళందరికీ ఉపయోగిస్తుంటారు. కాబట్టి ఒక్క నామం, శ్వాసతో అనుసంధానం చేసి జీవిస్తూ ఉండండి. నష్టం ఎదుటి వాళ్ళు జరుగుతుంది. అక్షరమే పరమతకటి మార్గం. పిల్లల్ని తిడతామా, భర్తను తిడతామా, అత్తమామల్ని తిడతామా, తల్లిదండ్రుల్ని తిడతామా, స్నేహితుల్ని తిడతామా, సమాజాన్ని తిడతామా? అసలు ఎందుకు తిట్టాలి? అవసరం ఏముంది కదా? సో మనం తిట్టకుండా ప్రయాణం చేయగలుగుతాం అన్నమాట. అందుకని మన మాటని పరమాత్ముని యొక్క నామంగా మార్చేసుకుందాం, దైవతత్వంతో నింపేద్దాం మన మాటలన్నీ కూడా. అలాంటి ఒక ప్రయాణం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణ.